హాయ్ అండి అందరికీ. ఇంకా పండగలు వచ్చేస్తున్నాయి కాబట్టి పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్ చేపిద్దామని చెప్పేసి లైనింగ్ క్లాత్ కోసం వచ్చాను. ఒక షాప్లోకి అడుగు పెట్టిన తర్వాత అన్నిటిని చూసిన తర్వాత మనం అసలుకి దేనికోసం వచ్చామో కూడా మర్చిపోయి ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళిపోతాము. అది సర్వసాధారణం ఆడవాళ్ళకి. అవునంటారా కాదంటారా? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అందరికీ ఇంకా ఫెస్టివల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి పిల్లలకి అన్ని రకాలుగా డ్రెస్సెస్ కానీ యాక్సెసరీస్ కానీ కంపల్సరీ అవసరం కాబట్టి ఇంకా డ్రెస్సెస్ అనేవి స్టిచ్ అవుతున్నాయి. దానికోసం ఇంకా అన్ని రిమైనింగ్ అన్నీ సెట్ చేయాలి కదా అని చెప్పేసి ఈరోజు షాపింగ్కి వెళ్ళాను. ఈరోజు మొత్తం జడకు సంబంధించిందే. ఇంకా జడ గంటలు తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మనకు బయటైనా అంతే ఉంటాయి, చిన్న చిన్న షాపింగ్లో మాలైనా అంతే ఉంటాయి. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి రెండు తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి అప్పుడప్పుడు జుట్లు పెద్దగా కాకుండా బండ్లాగా వేసుకోవాలనుకుంటున్నారు. వాటి కోసం వచ్చేసి మంచిగా ఇలా వేసేయచ్చు. చిన్న జుట్లలాగా పైనకి ముడేసి ఇలా వేసేసి తర్వాత మంచిగా పెట్టచ్చు, ఫ్లవర్స్ కూడా పెట్టవచ్చు. అలానే ఇద్దరికి రెండు తీసుకొచ్చాను. ఇది వన్ ఫిఫ్టీకి టూ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకొచ్చాను. ఇది పిల్లలకి అవుతుంది, పెద్ద పాపకు చాలా ఇష్టం ఇలాంటివి. ఇంకా పెద్ద పాపకు అవుతుంది, పిల్లలు అవి రెండు పెట్టుకున్నప్పుడు ఇది నాకు కూడా అవుతుంది కదా అని తీసుకొచ్చాను. నేను కూడా పిల్లలతో పాటు మంచిగా రెడీ అవుతాను ఎప్పుడైనా కానీ. ఇది కూడా నాకు వన్ ఫిఫ్టీ పడింది. ఇంకా ఇవన్నీ పెట్టుకోవడానికి జడ కావాలి కదా, జడ కూడా తీసుకొచ్చాను. ఇది కూడా నాకు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఇలాగా పడింది. టూ అంటే పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఈక్వల్గా ఉంటుంది కాబట్టి అన్నీ ఈక్వల్గానే తీసుకొస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్స్. వీటికి మాత్రం చాలా కాస్ట్ పడింది నాకు. అంటే క్వాలిటీ వైజ్ బాగున్నాయి కాబట్టి కాస్ట్ ఎక్కువనే పడింది. Each one forty forty rupees పడింది. నీట్గా ఉన్నాయి. అంటే మనకి అప్పుడప్పుడు దొరకవు బయట, దొరికినప్పుడు తీసుకోవాలని చెప్పేసి తీసేసుకున్నాను. ఇంకా పిల్లలకి డ్రెస్సెస్కి కూడా లైనింగ్ క్లాత్కి అవన్నీ వెళ్ళినప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఇలానే అప్పుడప్పుడు కాదు ఎప్పుడు షాపింగ్ చేస్తూనే ఉంటారా? నాలాగా చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.